తల్లికి పోచమ్మ తల్లికి. ఈరోజు దుర్గానగర్లో బోనాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. పోచమ్మ వారికి, పోచమ్మ తల్లికి బోనాలు నివేదిస్తూ ఉన్నారు అందరూ కూడా భక్తులు. ఇక్కడ చూస్తుంటే పరిస్థితి ఈరోజు ఒక పెద్ద జాతర మాదిరి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ యొక్క ఈ గుడి నిర్మాణం చేసుకొని ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన అండ్ ఈరోజు బోనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క గుడికి సంబంధించి ఎంతమంది పునాది వేసిన పరిస్థితి, ఇప్పటి వరకు ఎంతమంది ఎవరెవరు మా మిత్రులు సోదరులు ఉన్నారో అన్ని అడ్డంకులన్నీ తొలగించుకొని ఈరోజు భవ్య నిర్మాణం జరిగింది. ఈ యొక్క గుడి నిర్మాణానికి సహకరించినటువంటి మా కుటుంబ సంఘం సోదరులందరికీ కూడా ప్రతి పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అలాగే కాలనీ వాసులకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరి పేరు పేరు నమస్కారాలు. జై పోచమ్మ తల్లికి.
కర్మన్ఘాట్ బైరమాల్ కూడా శ్రీ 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 పోచమ్మ తల్లి దుర్గామాత ఉత్సవాలు గత నాలుగు రోజుల నుంచి జరుపుకోవడం జరిగింది. మూడు రోజులు హోమాలు మరియు విగ్రహ ప్రతిష్టాపన, ఈరోజు ఉదయాన్నే కళ్యాణం, ఆ తర్వాత బోనాలు చేసుకోవడం జరిగింది. మరియు ఈ నిర్మాణానికి సహకరించిన కుల పెద్దలకు మరియు ఇతర బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా గతంలో చూసినట్టయితే ఇక్కడ దేవాలయం చిన్నగా ఉన్నది కాబట్టి కొంచెం భక్తులకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పెద్దగా కట్టుకొని అందరికీ సౌకర్యం కల్పించుకున్నాము. ఈ నిర్మాణానికి సహకరించిన మా కులస్తులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆలయ కం నిర్మాణ కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై బోలో పోచమ్మ తల్లికి జై.